హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to అలనాటి ఆరోగ్య ప్రయోజనాలకి. చూడండి, ఈ ఛానల్లో పూర్వీకులు చెట్ల ద్వారా వాళ్ళ ఆరోగ్యానికి ఎలా కాపాడుకున్నారు, వాళ్ళ కుటుంబానికి ఒక 10-15 మంది దాకా ఉండేలా ఎలా వారు ఎంచుకున్నారనే ప్రతి ఒక్కటి పూర్వీకులు అంటే అలనాటి మన తాతలు ముత్తాతలు ఏ విధంగా బ్రతికేవారు, వాళ్ళు అసలు ఏమి తిన్నారు, చెట్ల ద్వారా వాళ్ళు అసలు ఏమేమి ప్రయోగాలు చేశారు అనే ఉపయోగాలు ఏంటనేసి ఈ ఛానల్లో చెప్పబడుతున్నాయి. ఇంకొకటి అండి, చూసిన ప్రతి ఒక్కరూ కొత్త వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరే చూడండి, సబ్స్క్రైబర్లు చాలా తక్కువ మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఎవరెవరో అవసరం రాని వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తారు. ఈ ఛానల్లో ప్రతి ఒక్కరూ చెట్లను నాటే విధంగా కార్యక్రమాలు చేస్తూ చెట్ల గురించి ప్రతి ఒక్క జనరేషన్కి, ఈ జనరేషన్కి, రాబోయే జనరేషన్కి, అన్ని తరాల వారికి వాళ్ళకి చెట్ల గురించి వివరణ పొందిస్తూ నేను వీడియోలు చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చే వీడియోని చివరిదాకా చూడండి. ప్రతి ఒక్కరూ నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో చాలామంది సపోర్ట్ చేస్తేనే ఈ మన వచ్చే జనరేషన్, ప్రతి ఒక్క జనరేషన్కి చెట్ల గురించి అవగాహన అయితే పెంచడానికి బాగుంటుందండి. మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా సొంత లాభం కోసం కాదండి, ప్రతి ఒక్కరికి చెట్ల గురించి ఎవరైతే పెద్దలు చిన్నలు ఎవరైనా సరే చెట్లను నమ్ముకుంటే వాళ్ళ ఆరోగ్యం చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం చాలా కష్టమైన పరిస్థితుల్లో బతుకుతున్నాం. అందుకనే మనకు ఏ కాలంలోనే మనం భయపడుతూనే ఉంటామండి. మరి అటువంటి వాటిని భయపడకుండా మనం హాయిగా బతకాలంటే మనం కొద్దిగా గొప్ప మన చెట్లయితే లాభాలు అయితే మనకు సమకూర్చాయి. దాన్ని ఆ చెట్లని మనం ఎలా ఉపయోగించుకోవాలనేసి చాలా చాలా ముఖ్యమండి. ఇది తెలియకపోతే ఇప్పుడు నేను ఎన్ని చెట్ల గురించి చెప్పినా మీకు వేస్టేనండి. అందుకనే మన తాతలు ముత్తాతలు పూర్వీకులు అలనాటి ఆ జీవన శైలి ఎలా ఉంటుంది, అలనాటి జీవన శైలి ఒక్కసారి ఎవరైనా సరే ఏ తరం వాళ్ళైనా తెలుసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందండి. మీకు ఒకటి చూపిస్తాను చూడండి. చూడండి ఈ ప్రదేశం చూడండి, ఎంత చక్కగా ఉంటుందో, ఎంత పచ్చగా ఉంటుందో చూడండి, ఎంత చక్కగా అనిపిస్తుందో. అప్పటి అలనాటి ప్రదేశం దీనికంటే బాగుంటుందండి. ఏ మూలకెళ్ళినా చెట్లు, ఏ మూలకెళ్ళినా మంచి మంచి ప్రదేశాలు, పచ్చని పంట పొలాలు, పైర్లు, ప్రతి ఒక్కరూ వ్యవసాయం చేస్తూ వాళ్ళ జీవన శైలిని, అదేవిధంగా పశువుల్ని ప్రతి ఒక్కరిని ప్రేమగా చూసుకునేవాళ్ళు. 2025 వచ్చేసరికి ప్రతి ఒక్కరిలో ఒక స్వార్థం అనేది పెరిగిపోయింది. అది పెరిగిపోయినా పర్వాలేదు, కానీ అసలు మన జీవనానికి అసలైనది ఏదన్నా ఉందా అనుకుంటే, అంటే మన శరీరానికి ఎలా కాపాడుకోవాలనేసి ప్రతి ఒక్కరికి తెలియదండి. ప్రతి ఒక్కరు అడ్డమైన వాటిని తింటూనే ఉన్నారు. అంటే ప్రతి ఒక్కటి సిటీలో కానీ పల్లెటూరులో కూడా పాకిపోయిందండి. నోటికి ఏదైతే రుచిగా ఉంటుందో ప్రజలకి కల్తీ చేస్తూ ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆరోగ్య ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా వాళ్ళ లాభాల కోసం చూసుకుంటూ ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నారు. అది తెలియకుండా మనం ప్రతి ఒక్కరు తింటూనే ఉన్నాం. కానీ చాలా రోజుల తర్వాత అది బయటపడుతుంది. అది బయటపడిన తర్వాత మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా మనకు లాభం లేదండి. ఓకే, సో ఈరోజు మీకు ఒక చెట్టు గురించి, ఒక ప్రయోజనం గురించి చెప్తానండి. చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఈరోజు నేను చెప్పబోయే చెట్టు నిన్న చెప్పాను, దాని ఒక విషయం చెప్పలేదు, దానికి 3 కారణాలే చెప్పాను, నాలుగో కారణం చెప్పలేదు. 100కి 200% గ్యారెంటీగా ఈరోజు నేను చెప్పబోయే చెట్టు గింజలు మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మన ఆరోగ్యానికి అయితే కాపాడుకుంటామండి. ఓకే, సో వీడియోని చివరి దాకా చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా, ఇక్కడ స్కిప్ చేయకండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇంత కనుక తాపత్రయం ఏదైతే చేస్తున్నానో, సో మీరు కూడా మీ సపోర్ట్ ద్వారానే ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా ప్రతి ఒక్కరు చెట్లను నాటండి, చెట్ల గురించి అవగాహన పెంచండి. ప్రతి ఒక్క చెట్టు ఏ అవసరానికి ఎలా ఉపయోగించుకోవాలో ప్రతి ఒక్క జనరేషన్కి తెలియాలి. కాబట్టి మనం బాగుంటే సరిపోదండి, మన వచ్చే తరాన్ని మన ఆ తరాన్ని కూడా మనం బాగుపరచాలి అనే ఒక ఉద్దేశంలో చేస్తున్నాను. కాబట్టి సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. చూసిన ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఒక చెట్టును అయితే చూపిస్తాను. మరి దీని గింజలు ఉన్నాయో లేవో మనకు తెలియదు. సో నిన్నటి వీడియోలో చెప్పానండి అతిబల చెట్టు. ఓకే, ఈరోజు కూడా అతిబల చెట్టు గింజలండి. మీకు ప్రతి ఒక్కరూ యూట్యూబ్లో మీరు ఈ వీడియోని చూసేవారు, మేము అతిబల గింజల గురించి చాలా వీడియోలు చూసామండి, మీరు కొత్తగా ఏంటి చెప్పేది అనేసి అనుకోకండి. చాలా కొత్తగా ఉంటుంది. కొత్తదనంతో పాటు మీరు ఏదైతే యూజ్ చేయాలి అనుకుంటున్నారో దాన్ని యూజ్ చేస్తే మీకు 100కి 100% మీ శరీరంలో ఏదైతే సమస్య పోవడానికి మీరు యూజ్ చేయాలి అనుకుంటున్నారో ప్రతి ఒక్కరులండి, ప్రతి ఒక్కరికి ఏ సమస్య గురించి పోవాలనుకుంటున్నారో ఆ సమస్య ఖచ్చితంగా 100కి 100% ఈరోజు నేను చెప్పబోయే విధంగా మాత్రమే ప్రయత్నం చేస్తే ఏ సమస్య అయినా కానివ్వండి, నేను ఫలాని సమస్య అని చెప్పట్లేను. నడుము నొప్పు, కీళ్ళ నొప్పులు, ఓకేనా, నరాల బలహీనత, శరీర బలానికి అంటే బక్కగా ఉన్నవారు శరీరపరంగా కొంచెం లావు కావడానికి చాలా విధాలుగా అయితే మీకైతే సమకూరుస్తుంది. మీరు ఏ సమస్య గురించి ప్రయత్నం చేసినా ఆ సమస్య నుండి మీరు బయటపడతారండి. ఓకే, అదేంటో నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. చాలామంది యూట్యూబ్లో చెప్పే ఉంటారు, కానీ ఈ విధానాన్ని ఎవరు చెప్పలేదు. వాళ్ళు చెప్పిన విధంగా మీరు ప్రయత్నం చేసి కూడా మీరు దీనివల్ల రిజల్ట్ రాలేదనేసి అనుకున్న చాలామంది. రిజల్ట్ రాదనేసి మాత్రం అనుకోవద్దు. ప్రతి ఒక్కటి ఈరోజు నేను చెప్పే విధంగా యూజ్ చేయండి, మీకు రిజల్ట్ రాకపోతే చూడండి. పూర్వం అలనాటి మన పెద్దలు ఏం చేసేవారంటే ఈ ప్రక్రియ ద్వారానే చేసేవారన్నమాట. ఇప్పుడు మన పెద్దలు యూట్యూబ్లో మహానుభావులు చెప్తున్నారు కదా ప్రతి ఒక్కరు, దాని ద్వారా ఎవరు ఇలా చెప్పలేదండి. నేను ఈరోజు చెప్పే విధంగానే అప్పటి మన తరం వాళ్ళు, అప్పటి మన పూర్వీకుల తాతలు ముత్తాతలు, అలనాటి మన మహానుభావులు ఈ రకంగా ఈరోజు నేను చెప్పబోయే రకంగా మాత్రమే చేసేవారన్నమాట. ఓకే, అదేంటంటే ఇప్పుడు చూడండి, ఇది అతిబల, అతిబల గింజలు ఇలా ఉంటాయి చెట్టు కాయలు. అయితే ఎండిపోయిన కాయలండి, ఎండిపోయిన కాయలు ఇలా ఉంటాయి కాబట్టి ఇంకో మనకి ఎన్ని చెట్లు ఇవి కాయలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. సగం కాయ దొరికింది మనకు చూడండి. ఇంకా ఇక్కడ అన్ని చెట్లు, ఈ చనిపోయిన చెట్లన్నీ ఎండిపోయిన లెక్క కనిపిస్తాయి. అన్ని అతిబల చెట్లేనండి. ఇక్కడ ఒక పెద్ద వనమే ఉంటుంది. ఇప్పుడు మనకు దీని కాయలు కాసే టైం లేదు కాబట్టి కాయలు ఒక్కదానికి కూడా లేవు. సో మీకు చూపిస్తాను చూడండి. ఇగో కాయలు ఇలా ఉంటాయన్నమాట. ఇగో చూడండి, ఇగో కాయలు ఇలా ఉంటాయి. అతిబల చెట్టు కాయలు మీరు ఈ గింజల్ని, ఇగో లోపల గింజలు అనేది ఉంటాయి. ఒక కాయని, ఎండిపోయిన కాయని ఇలా తీసుకుని ఇలా అన్నారంటే లోపల గింజలు అనేది ఏర్పడతాయి అన్నమాట. గింజలు అనేది ఉంటాయి. ఒక లోపల ఏడు ఉంది ఒక గింజ, ఈడ ఒక గింజ ఉంది తెలుసా. గింజల్ని తీసుకొచ్చి మీరు పౌడర్ తీసుకుంటారు. చాలా మంది చెప్తారు, చెప్పేవాళ్ళు అంటే మన యూట్యూబ్లో చెప్పేవాళ్ళు ఎలా చెప్తారంటేనండి, అతిబల చెట్ల కాయల ఎండిపోయిన కాయని తీసుకొచ్చి లోపల గింజని తీసుకొచ్చి చూర్ణం తయారు చేసుకుని ప్రతిరోజు ఒక చెంచాడు పాలలో వేసుకొని తిన్నట్లయితే మీకు పుష్టి బాగా పెరుగుతుంది. అంటే కండ పుష్టి బలం బాగా పెరుగుతుంది, మీకు ఏ సమస్య అయినా వెళ్ళిపోద్దని చెప్తూ ఉంటారండి. కానీ అలా యూజ్ చేసిన వారికి ఫలితం అనేది రాలేదు. ఎందుకో తెలుసానండి, దీన్ని వాడే పద్ధతి అలా కాదు. పూర్వం మన పెద్దలు, మన తాతలు ముత్తాతలు, మన అలనాటి మన మహానుభావులు ఏం చేసేవారంటేనండి, ఈ ఒరిజినల్ ప్యూర్ అండి, ప్యూర్గా తయారు చేసేవారు. ప్యూర్ అంటే ఇప్పుడు దీని ఆకు, దీని గింజలు ఉన్నాయా, అయ్యో కాయలు గింజలు తీసేసి ఈ గింజల్ని, ఈ గింజలో పుచ్చు గింజలు ఉంటాయండి. అంటే అందులో మన శరీరంలో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉందో ఆ ప్రాబ్లమ్స్ని దూరం చేసే గుణాలు ఆ గింజలో ఉండవన్నమాట. అది మనకు ఎలా తెలుస్తుంది అంటేనండి, ఒక పిరికెడు గింజ ఏదైతే ఇందులోంచి గింజలు తీసేసి ఒక పిరికెడు గింజలు ఉంటాయి కదా, ఆ గింజల్ని నీటిలో వేసేవారు. నీటిలో వేసినప్పుడు ఏదైతే తాలు గింజలు ఉంటాయో అవి పైకి వచ్చేస్తాయి. అంటే మనకు అవి పనిచేయన్నమాట మన శరీరానికి. ఒరిజినల్ ప్యూర్ గింజలు అంటే మన శరీరానికి ఏ అవసరానికి అయితే యూజ్ చేయాలనుకుంటున్నా ఆ అవసరాన్ని ఎల్లగొట్టే గుణం అయితే ఆ గింజలో ఉంటాయి. ఆ గింజలు అనేది లోపల నీళ్ళు మునిగిపోతాయి అన్నమాట. అలా మునిగిపోయిన గింజల్ని తీసుకొచ్చి కొంచెం నీడలో ఎండబెట్టుకొని చూర్ణం చేసుకొని పొడి లెక్క తయారు చేసుకొని ప్రతిరోజు ఒక చెంచుడు ప్రతిరోజు తినేవాళ్ళు. ఆవు పాలలో కానీ లేదా పాలలో వేసుకొని ప్రతిరోజు మన పెద్దలు అనేసి ఈ అతిబల చెట్టు గింజల్ని తినేవారు. ఓకేనా. సో పుచ్చు గింజల్ని మాత్రం తీసేశారు. నీళ్ళలో మనం పుచ్చు గింజలు, అదేవిధంగా ఒరిజినల్ గింజల్ని మనం నీళ్ళలో వేస్తే పైకి వచ్చేవన్నీ పనికిరాని గింజలు, లోపల పోయేవన్నీ పనికొచ్చే గింజలు. సో ఈ విధంగా మీరు తయారు చేసుకొని మీరు ఎవరైనా సరేనండి, మన పూర్వీకులు ఎలా ఉండేవారు బలంగా, అదేవిధంగా చాలా ఉత్సాహంగా మన పూర్వీకులు ఎలా ఉండేవారో ఆ పద్ధతిలో మనం నడిచి మరి, ఓకేనా, మన శరీరానికి అదేవిధంగా మన ఉన్న సమస్యల్ని మనం కాపాడుకోవాలి అనుకుంటే మాత్రం ఈ రకంగా ప్రయత్నం చేయాలి. పూర్వం మన పెద్దలు ఇలా చేసేవారన్నమాట. ఇలా చేసేవారు, చేసి మరి ప్యూర్ అంటే వాళ్ళ శరీరానికి చాలా అద్భుతంగా దృఢంగా మలుచుకునేవారు. సో అతిబల చెట్టు మన ఏ జనరేషన్కైనా ఎవరికైనా తెలియజెప్పండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అతిబల చెట్టు గురించి తెలుసుకోండి. నిన్నటి వీడియోలో నేను అతిబల ఆకులు, అదేవిధంగా దాని వేరు, దాని కాండం ఎలా పనిచేస్తుందని చెప్పాను. ఈ వీడియోలో అతిబల చెట్టు గింజల్ని మనం ఏ రకమైన, నేను చెప్తున్నాను కదా, 100కి 200, 300% గ్యారెంటీ అనేది ఉంటుంది, కంపల్సరీగా అనేది ఉంటుంది. ఈ రకంగా యూజ్ చేస్తేనే, అంటే వాటి గింజల్ని మనం నీటిలో వేసుకొని ఒరిజినల్ గింజలు, పుచ్చు గింజలు తీసేసి ఆ తర్వాత చూర్ణం చేసుకొని పొడి చేసుకొని ఆ తర్వాత మనం ప్రతిరోజు ఒక చెంచుడు ఆవు పాలలో కానీ లేదా పాలలో వేసుకొని ప్రతిరోజు ఉదయాన్నే తాగినట్లయితే ఇక చూడండి మన శరీరం ఎలా మారుతుందో. ఏ సమస్యకైనా చెక్ పెట్టే గుణం అనేసి ఈ అతిబల చెట్టులో ఉండదన్నమాట, ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, అతిబల చెట్టు గురించి ఇంకొక రహస్యం చెప్పాను కదా, ఇంకా మంచి మంచి అయితే ఉన్నాయి. సో మీరు సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఓకేనా? ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తేనే మంచి మంచి వీడియోలు మీ ముందుకు నేను తీసుకురాగలుగుతాను. చెట్లను నాటండి, చెట్లను పెంచండి, చెట్ల గురించి అవగాహన పెంచండి ప్రతి ఒక్కరికి. సో ప్రతి ఒక్కరూ చెట్లను పెంచుతారని ఆశిస్తూ రేపటి వీడియోలో కలుసుకుందాం. బాయ్.